అందరికీ నమస్కారం. Rapid News ఒంగోలుకు స్వాగతం. ప్రస్తుతం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి బస్సు యాత్ర కావలి నియోజకవర్గం దాటేసి పొన్నలూరు నియోజకవర్గానికి చేరుకుంది. పొన్నలూరు నియోజకవర్గంలో గత రాత్రి బస చేసిన అనంతరం ఈరోజు ప్రస్తుతం పొన్నలూరు నుంచి కూడా ఆయన కనిగిరి పొదిలి అడ్డ రోడ్డు వరకు కూడా ఈ బస్సు యాత్ర చేపట్టే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ పొన్నలూరు అడ్డ రోడ్డు వద్ద ఉన్నాము. పొన్నలూరు దగ్గర మనం ఇక్కడ విజువల్లో కనుక చూసినట్లయితే ఆయన చేపట్టినటువంటి బస్సు యాత్రకు సంబంధించిన బస్సు, ఆయనకు స్వాగతం పలికేందుకు మహిళలు భారీ ఎత్తున కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. పొన్నలూరు నుంచి కూడా ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో విడిది ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయనకు భారీ స్వాగతం పలికేందుకు కూడా కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇది పొదిలి నియోజకవర్గం అంటే మనకి ఇక్కడ వచ్చేసి నాలుగు నియోజకవర్గాలు కవర్ చేసే విధంగా బస్సు యాత్ర ప్రకాశం జిల్లాలో రూపకల్పన చేయటం జరిగింది. కొండేపి నియోజకవర్గం, కొండేపి నియోజకవర్గంలో కూడా అంటే గత రాత్రి మనకి కావలి నుంచి కొండేపి నియోజకవర్గంలోకి రావడం జరిగింది. కొండేపి నియోజకవర్గం నుంచి కనిగిరి, కనిగిరి నుంచి దర్శి రోడ్డు, నైట్కి దర్శి రోడ్డుకి స్టే చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మహిళలు కానీ వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు, జగనన్నను చూసేందుకు కూడా మహిళలు అయితే పెద్ద ఎత్తున హాజరవటం జరిగింది. వారు ఒకసారైనా మేము జగనన్నను చూసి ఆయనకి మాకు మేలు జరిగిందని చెప్పేసి ఆయనకు ఆయన అభిమానిగా మేము అందరం కూడా ఆయన చూసేందుకు వచ్చామని మనకు మహిళలు అధిక సంఖ్యలో తెలపడం జరిగింది. కెమెరామెన్ విక్కీ.
చూడాలని వచ్చాము. ఇప్పటి నుంచి అప్పుడు టాంచి ఇప్పుడు గెలిచినప్పుడు టాంచి నేను చూడలేదు. ఇక్కడ దగ్గర వచ్చారు కాబట్టి మా ఊరు దగ్గరికి చూడాలని వచ్చాం. సైకిల్ దొక్కిన వాళ్ళందరికీ చెమటలు బట్టి ఫ్యాన్ కిందకి వెళ్ళాలి. అదే ఈ జగన్ గెలవాలని అందరినీ కోరుకుంటా ఉన్నాం.
అది నెల్లూరు జిల్లా అన్న. నేను నిన్నటి నుంచి బస్సు యాత్ర కోసమే ప్రతి జిల్లా తిరుగుతూ ఉన్నాను. నేను ప్రకాశం జిల్లాతో ముగి ముగిచ్చేసి మా ఊరు వెళ్ళిపోతాను. జగనన్న మా ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయమన్నాడు. మేము అది దృష్టిలో పెట్టుకొని ప్రతి కుటుంబాన్ని, నేను మామూలుగా మూడో వార్డులో ఇన్ఛార్జ్ ఉంటాను మా ఇంటి దగ్గర. మేము ప్రతి ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయమని ధైర్యంగా అడుగుతున్నాము. మా నాయకుడు ఎవరంటే జగనన్న అని చెప్పడానికి కాళ్ళు ఎగరేసుకొని చెప్తాము. మళ్ళీ జగనన్నే వస్తాడు నూట ఇరవై సీట్లతో. మళ్ళీ జగనన్న గవర్నమెంటే ఫామ్ అయిపోద్ది. వన్స్ మోర్ జగనన్న, మళ్ళీ నువ్వే సీఎం అన్న.
బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు, రైతాంగాన్ని కూడా దిశ దశ మార్చి ఈ రాష్ట్రంలో నా భూతో భవిష్యత్తు అన్నట్టుగా ఈ పరిపాలన సాగించి మరలా నేను మీకు మంచి చేస్తేనే నన్ను ఆదరించండి, నాకు ఓటు వేయండి అనేటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో లేడు. అది మన జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి మేమందరం కూడా గర్విస్తూ ఉన్నాం. కొండేపి గడ్డ మీద వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తామని చెప్పేసి నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎంత మెజార్టీ వస్తుంది?
ఖచ్చితంగా పదివేల ఓట్ల మెజార్టీతోటి గెలుస్తారని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తాం. ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, అలాగే మా యొక్క అభ్యర్థి అయినటువంటి ఆదిమ
వచ్చిన తర్వాత ఇతను కొంచెం మెరుగుపరుచుకున్నాడు పార్టీని, అన్ని విధాలు సహకరించి రెండు మూడు నెలల్లోనే మంత్రి హోదాలో సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ ఏదైనా కానీ ప్రజలకు అందుబాటులో ఉండి మంచి తెచ్చుకున్నాడు పేరు, మంచి పేరు తెచ్చుకున్నాడు. అందువల్ల గెలిచే అవకాశాలు ఉన్నాయి.
తప్పకుండా గెలిపిస్తాము. జగన్మోహన్ రెడ్డే కావాలి మాకు. అన్ని పథకాలు అందుతున్నాయి. ఆయనే మంచి పని చేస్తున్నాడు. ఒక రైతు భరోసా కానీ, ఒక పిల్లలకి అమ్మఒడి కానీ, అవ్వాతాతలకు పింఛన్లు కానీ. మొన్న ఒక్క నెల చంద్రబాబు నాయుడు ఆపేస్తే ఎంత ఇబ్బంది పడ్డామయ్యా. ఎందుకు అట్టటి పనులు చేయటం దుర్మార్గుడు. ఆయన ఏం పెద్ద మనిషా? ఈయన జగన్ గారు అందరినీ కూడా మనం ఆయన వచ్చిన తర్వాత అందరం లక్షణంగానే ఉన్నాము. చిన్న పెద్ద లేబరు అంతా బాగానే ఉన్నాము. అందరిని బాగానే చూస్తున్నాడు. ఈసారి కూడా ఆ దేవుడి దయ వల్ల జగన్మోహన్ రెడ్డే రావాలి అని మేము కోరుకుంటా ఉన్నాము.